Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ బిర్యానీ, రోటీ, నాన్, చపాతీ, పుల్కా దేనిలోకైనా కానీ మంచి కాంబినేషన్గా ఉంటూ రెస్టారెంట్ రుచిని మైమర్పించేటువంటి కాజు మసాలా కర్రీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 15 జీడిపప్పులను వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పులను మునిగే అంతవరకు కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇలా వేడి నీళ్ళలో జీడిపప్పు నానబెట్టుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 2 ఇంచీల అల్లం, తొక్క ఒలుచుకున్నటువంటి 7-8 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కొత్తిమీర కాడలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 2 పచ్చిమిరపకాయలు, మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి జీడిపప్పు ఉంది కదండి, అది వాటర్ అన్నది లేకుండా ఉట్టి జీడిపప్పు మాత్రమే ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, ఫైన్గా చాప్ చేసినటువంటి 4 మీడియం సైజు టమాటాలను కూడా వేసుకుని వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఇది మొత్తం ఫైన్ పేస్ట్గా చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలండి. బటర్ అన్నది మాడిపోకుండా ఉండటం కోసం దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని తర్వాత దీనిలో 4 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులను వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నటువంటి జీడిపప్పులని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ అన్నది లైట్గా వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులను కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇదే ప్యాన్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి 2 మీడియం సైజు ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. అంతేకాదు ఇక్కడ ఆనియన్స్ అన్నవి ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అన్నది అంత బాగుంటుందన్నమాట. ఇలా ఆనియన్స్ అన్నవి వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా ఫైన్ పేస్ట్గా చేసుకున్నటువంటి జీడిపప్పు టమాటా పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ పేస్ట్లోని ఉన్నటువంటి పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా అంతా బాగా వేగిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. మీకు రుచికి అనుగుణంగా ఉప్పు కారంని వేసుకోవాలండి. ఎందుకంటే ఇందాక మనం మసాలా పేస్ట్ రుబ్బుకునేటప్పుడు కూడా ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి మీకు రుచికి అనుగుణంగాను ఈ కర్రీకి సరిపోయే విధంగాను ఉప్పు కారాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మనం వేసుకున్నటువంటి స్పైసెస్లోని పచ్చి వాసన పోయే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకుంటున్నప్పుడు మన గ్రేవీ అన్నది కొంచెం ప్యాన్కి అంటుకుంటూ ఉంటుందండి. ఈ పాయింట్లోనే మనం మంచినీళ్ళు తాగే గ్లాసుతోని ముప్పావు గ్లాసు గోరువెచ్చని వాటర్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని దీనిలోని ఆయిల్ అన్నది బాగా సపరేట్ అయ్యే అంతవరకు కుక్ చేసుకోవాలండి. ఇక్కడ 2 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అన్నది బాగా సపరేట్ అయ్యింది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోనే half teaspoon garam masala powder, half teaspoon kasuri methi, మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి జీడిపప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకునేసరికి గ్రేవీ కన్సిస్టెన్సీ అన్నది కొంచెం చిక్కబడుతుందండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి రైస్, రోటీ, చపాతీ, నాన్, పుల్కా దేనిలోకైనా కానీ మంచి కాంబినేషన్గా ఉండేటువంటి ఈ కాజు మసాలా కర్రీని సర్వ్ చేసుకోవటమేనండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.